ఈ గాల్ బ్లాడర్లో రాళ్ళు ఎందుకు ఏర్పడతాయి డాక్టర్ గారు? ఇవి అంటే అప్పుడు ఏం చేయాలి?
ఎస్,
అవి గాల్ బ్లాడర్లో వచ్చే సమస్యలు ఏ సమస్యలు వస్తాయి, అప్పుడు దానికి పరిష్కారం ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఇది చాలా మందికి ఉన్న డౌట్స్ అనమాట.
<laughs>
సో గాల్ బ్లాడర్ రాళ్ళు అనేటి అంటే నేను ఆల్రెడీ చెప్పినట్టు కొన్ని మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి, కొన్ని నాన్ మాడిఫైబుల్ అంటే మన చేతుల్లో ఉంటాయి కొన్ని, మన చేతుల్లో కొన్ని ఫ్యాక్టర్స్ అనేటివి ఉండవు అనమాట. సో గాల్ బ్లాడర్లో రాళ్ళు అనేటి జనరల్గా మీరు చూస్తే మిడిల్ ఏజ్డ్ ఫీమేల్స్లో అంటే ఆడవారిలో ఒక 30 to 50 years మధ్యలో ఉన్న ఏజ్లో వస్తాయి అన్నమాట.
ఓకే.
ఓకే, సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది చూస్తే ఒబిసిటీ అంటే
కొద్దిగా లావుగా ఉండటం, ఓవర్ వెయిట్.
ఓవర్ వెయిట్ ఉండటం వల్ల, సో బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ కొన్ని ఫ్యాట్ ఎలిమెంట్స్ పెరగటం వల్ల అవి గాల్ బ్లాడర్లో వెళ్ళి డిపాజిట్ అవ్వచ్చు. సో దానివల్ల మన కొలెస్ట్రాల్ స్టోన్స్ అనేటివి వస్తాయి. సో నెక్స్ట్ నేను చెప్పినట్టు high fat diet, irregular exercise సరిగ్గా చేయకపోవటము, తర్వాత female gender, middle age 30 to 50 years మధ్యలో ఉన్న ఏజ్ పాపులేషన్లో మనము రాళ్ళు అనేటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో దీనికి బెస్ట్ ఏంటంటే అండి, అగైన్ నేను చెప్పినట్టుగా డైట్ మేనేజ్మెంట్, వెయిట్ మేనేజ్మెంట్ అవన్నీ చాలా ఇంపార్టెంట్.
Weight management. Okay
hormonal factors కొన్ని కొన్ని ఉంటాయండి. ఎందుకంటే మనం చూస్తే లేడీస్లోనే ఎక్కువ వస్తాయి, జెంట్స్లోనే వస్తుంది, కానీ లేడీస్లో ఎక్కువ వస్తాయి.
okay వస్తుందా?
సో హార్మోనల్ ఫ్యాక్టర్స్ అనేటివి కొన్ని ఉంటాయి. సో ఇవి కొన్ని మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట, అంటే మన చేతిలో కొన్ని ఉంటాయి అనమాట, డైట్ అనేటి, ఎక్సర్సైజ్ అనేటి. నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటాయండి. అంటే లివర్ లోపల రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ రావటము, లేకపోతే నేను చెప్పినట్టుగా జన్యుపరంగా రావటము. సో ఇవన్నీ కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటాయి. అంటే మైనర్ మైనర్ ఫ్యాక్టర్స్ అయినా ఆ ఫ్యాక్టర్స్ వల్ల మీకు గాల్ బ్లాడర్ రాళ్ళు అనేటివి రావచ్చు. సో గాల్ బ్లాడర్లో రాళ్ళ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అవి అంటే ఒక మెయిన్గా మనం చూడాల్సింది ఏంటంటే 2-3 ప్రాబ్లమ్స్ చూడాలి. సో మోస్ట్ 90% ఈ రాళ్ళు అనేవి సైలెంట్గా ఉంటాయి. సో రాళ్ళ వల్ల మనకి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. సో అలాంటి సైలెంట్ రాళ్ళని మనము జనరల్గా ట్రీట్ చెయ్యం. సో పేషెంట్ ఒకవేళ అడిగితే మనం మెడిసిన్స్ ఇవ్వచ్చు. మెడిసిన్స్ ఇవ్వటం వల్ల కొంతమందికి కరగచ్చు, అందరిలో కరగాలని రూల్ ఏం లేదు. సో బట్ కొంతవరకు అయితే అది కరగచ్చు. బట్ మోస్ట్లీ ఈ రాళ్ళు అనేవి సైలెంట్గా ఉంటాయండి. జనరల్గా మనం వాటిని ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ 2-3 కాంప్లికేషన్స్ అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఏంటంటే గాల్ బ్లాడర్లో ఉన్న రాళ్ళ వల్ల సివియర్ పెయిన్ రావచ్చు.
Severe pain.
Severe pain రావచ్చు, దాన్ని కడుపులో వస్తుందండి.
ఎక్కడ పెయిన్? అది కడుపులో రాస్తుంది.
అది పై భాగంలో వస్తుంది, అప్పర్ అబ్డమెన్ ఉంటుంది, అంటే పై కడుపులో వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
సో సివియర్ పెయిన్ రావచ్చు, దాన్ని బిలియరీ కోలిక్ అంటారు. సో ఒకవేళ సివియర్ పెయిన్ వచ్చినట్టయితే సర్జరీ చేసి గాల్ బ్లాడర్ని తీసేయాల్సి వస్తుంది.
తీసేయాలి.
అది ఒక ప్రాబ్లం. ఇంకొకటి ఏంటంటే అండి, గాల్ బ్లాడర్లో ఉన్న రాళ్ళు కొన్నిసార్లు లివర్ లోపలికి జారి పడచ్చు అన్నమాట.
ఓ, లివర్లోకి.
లివర్లోకి జారి పడచ్చు. సో లివర్ నుంచి ఒక నాళం వస్తుంది, దాన్ని కామన్ బైల్ డక్ట్ అంటారు.
ఓకే.
అందులో వెళ్ళి స్టక్ అయిపోవచ్చు రాళ్ళు. సో అది అలా వెళ్ళి స్టక్ అయిపోయినప్పుడు పేషెంట్కి పచ్చకామర్లు వస్తాయి, జాండీస్ వస్తుంది అన్నమాట. జాండీస్తో పాటు నొప్పి రావటము, చలి జ్వరం రావటం అనేది జరగచ్చు. సో అలాంటప్పుడు వెంటనే ఎండోస్కోపీ చేసి ఈఆర్సిపి అంటాం అనమాట. ఈఆర్సిపి చేసి ఏదైతే అడ్డుపడ్డ రాయిని తీసేసి స్టెంట్ పెట్టి తర్వాత గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేస్తాం.
ఓకే.
సో ఆ ప్రొసీజర్ అనేది 2-3 స్టెప్ ప్రొసీజర్ అనమాట. నేను చెప్పినట్టు రాయి తీసేసి స్టెంట్ పెట్టి తర్వాత గాల్ బ్లాడర్ అనేది తీసేస్తాం. ఇంకొక కాంప్లికేషన్ ఏంటంటే ఆ రాయి జారి పడినప్పుడు కింద ప్యాంక్రియాస్ అనే ఆర్గన్ ఒకటి ఉంటుంది,
ఓకే.
క్లోమం అనే ఒక గ్లాండ్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో ప్యాంక్రియాస్ మీరు వినే ఉంటారు, ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ తయారవుతుంది, షుగర్కి సంబంధించిన ఆర్గన్ ఆ ప్యాంక్రియాస్ అనమాట.
అవును. అది.
సో ఎప్పుడైతే రాయి జారి పడుతుందో అండి, ఆ ప్యాంక్రియాస్ అనేది వాస్తుంది, అంటే వాపు వస్తుంది, దాన్ని ప్యాంక్రటైటిస్ అంటాం.
ఓకే.
సో ప్యాంక్రటైటిస్ అనేది చాలా ఏంటంటే లైఫ్ థ్రెటనింగ్ డిసీజ్ అనమాట. ప్యాంక్రటైటిస్ మనం సరిగా గుర్తించి ట్రీట్ చెయ్యకపోతే చాలా అంటే ప్రాణానికి ప్రమాదకరం అనే ప్రాబ్లం అనమాట. సో దాన్ని ప్యాంక్రటైటిస్ అంటాం. సో మనము ముందుగానే అది గుర్తించినట్టయితే దానికి మనం ప్రాపర్గా మెడికల్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే ప్యాంక్రటైటిస్ అనేది సెటిల్ అయిపోతుంది. జనరల్గా సెటిల్ అయిపోయాక గాల్ బ్లాడర్ అనేది తీసేయాలి. సో అల్టిమేట్గా మీకు గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నప్పుడు నొప్పి వచ్చినా, జాండీస్ వచ్చినా, లేకపోతే ప్యాంక్రటైటిస్ అనే ప్రాబ్లం వచ్చినా, అంటే అదే క్లోమంలో వాపు వచ్చినా గాల్ బ్లాడర్ అనేది తీసేయాలి. ఎందుకంటే గాల్ బ్లాడర్ అనేది ఒక ఫ్యాక్టరీ లాంటిది అనమాట. అందులో రాళ్ళు తయారవుతూ ఉంటాయి, తయారవుతూ ఉంటే రాళ్ళు అనేవి ఒకటొకటి జారి తీసేయచ్చు కదా, గాల్ బ్లాడర్ మొత్తం ఎందుకు తీసేయాలని అడుగుతారు. సో గాల్ బ్లాడర్ అనేది ఫ్యాక్టరీ అనమాట. సో ఓన్లీ రాళ్ళు తీసేస్తే మళ్ళీ తయారవుతాయి.
మళ్ళీ తయారవుతుంది.
సో గాల్ బ్లాడర్ అనేది కంప్లీట్గా తీసేస్తే మంచిది.
అందువలన ఆ ఫ్యాక్టరీని తీసిస్తే బాగుంటుంది.
ఎస్, ఎగ్జాక్ట్లీ. సో ఇంకొక క్వశ్చన్ అడుగుతారు, గాల్ బ్లాడర్ మనకి ఎసెన్షియల్ కాదా, మనకు అవసరం లేదా, తీసేస్తే ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అనేది పేషెంట్స్ చాలా మంది అడుగుతూ ఉంటారు. నేను ఒకటే ఒకటి చెప్తాను, 24 గంటల నొప్పి మీరు ఎప్పుడైనా విని ఉంటారు, అపెండిసైటిస్ అంటారు.
అవునండి. అపెండిసైటిస్.
సో అపెండిక్స్ అనేది ఒక చిన్న ఆర్గన్ అండి, అంటే పేగుకి ఒక చిన్న ఎక్స్టెన్షన్ అనమాట.
ఓకే.
సో దానివల్ల పెద్దగా యూజ్ ఉండదు మనకి.
ఓకే.
ఓకే, అందరికీ మనము అపెండిక్స్ అని అందరికీ ఉంటుంది, కానీ అందరికీ మనం తీయం కదండి.
అవునండి.
ఎవరికైతే ప్రాబ్లం వస్తుందో, ఎవరికైతే కాంప్లికేషన్ అవుతుందో, సో అప్పుడే మన అపెండిక్స్ అనే ఆర్గన్ని మనం తీసేస్తాం.
ఓకే.
అలాగే గాల్ బ్లాడర్ అనేది నాన్ ఎసెన్షియల్ అని చెప్పనండి, ఖచ్చితంగా దానికి కొన్ని ఫంక్షన్స్ అనేటివి ఉంటాయి.
ఓకే.
కానీ గాల్ బ్లాడర్ అనేది న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటే ఖచ్చితంగా గాల్ బ్లాడర్ అనేది తీసేయాలి.
తీసేయాలి.
ఎందుకంటే గాల్ బ్లాడర్ తీసేయకపోతే లైఫ్కే ప్రమాదం.
కుమారు.
సో ఆ ప్రాబ్లం వచ్చినట్టయితే ఖచ్చితంగా గాల్ బ్లాడర్ అనేది తీసేయాలి. గాల్ బ్లాడర్ తీసేయటం వల్ల చాలామంది అడుగుతూ ఉంటారు, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి? జనరల్ గాల్ బ్లాడర్ తీయటం వల్ల మనకి డైజెషన్కి ఏ ఇబ్బంది ఉండదు. సో డైజెషన్కి గాల్ బ్లాడర్కి పెద్దగా రిలేషన్ అనేది ఏం ఉండదు.
ఈ పెద్ద ఏం లేదండి. డాక్టర్ గారు, ఈ పీచు పదార్థం ఫైబర్ ఫుడ్ అన్నారు. చాలామంది పీచు పదార్థం ఫైబర్ ఫుడ్ అంటే అర్థం అవదండి. నేను చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ చూసానండి, ఫైబర్ ఫుడ్డా, పీచ్ అంటే ఏంటి అంటుంటారండి. వాళ్ళకి రోజు చూస్తే తెల్లవారులేస్తే ఓన్లీ నాన్ వెజ్ అన్నమాట అండి, మటను చికెన్ అది తింటుంటారు. కానీ అదేంటి ఫైబర్ ఫుడ్ అనగానే కొద్దిగా ఆశ్చర్యంగా చూసారండి. అప్పుడు వాళ్ళని నేను ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళకి కూడా, మీరు కూడా పీచు పదార్థం అంటే దేంట్లో ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఫుడ్ అనేది ఒకసారి మా ప్రేక్షకులు చెప్తాను.
సో అదే ఫైబర్ పీచు పదార్థాలు ఏ మనిషి అయినా అండి ఒక 15 to 20 grams fibre intake అనేది తీసుకోవాలి డైలీ.
ఓకే.
ఇది రికమెండెడ్ డైలీ ఇంటేక్ అంటాం అన్నమాట. ఒకవేళ మీరు అంత తీసుకోలేకపోతే ఆర్ ఫైబర్ అంత క్వాంటిటీ అనేది లోపలికి వెళ్ళకపోతే ప్రాబ్లమ్స్ అనేవి. సో పీచు పదార్థాలు అనేది చాలా సింపుల్ అండి. పీచు పదార్థం అనేది మన బాడీలోకి వెళ్ళాక మన బాడీలో డైజెస్ట్ అవ్వదు అన్నమాట. సో ఆ పీచు పదార్థము అలాగే మన మోషన్ ద్వారా బయటకు వచ్చేస్తుంది, మల విసర్జన ద్వారా బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
సో ఆ పీచు పదార్థం డైజెస్ట్ అవ్వదు కాబట్టి మన మలం అంటే మోషన్ అంటాం కదా, సో అది సాఫ్ట్గా అవుతుంది, అంటే సాఫ్ట్ అండ్ బల్కీగా అవుతుంది.
ఓకే.
మనం మల విసర్జన అనేది నార్మల్గా అవ్వాలి అంటే మలం అనేది తయారు అవ్వాలి కదండి, కరెక్టా కాదా?
అవుతుంది. అవునండి,
మలం అనేది తయారు అవుతేనే మనం మల విసర్జన అనేది అవుతుంది సాఫ్ట్గా.
అవుతుంది.
ఒకవేళ మలం తయారు అవ్వకపోతే మల విసర్జన అనేది ఎలా అవుతుందండి? సాఫ్ట్గా క్లియర్గా అవ్వదు కదా.
అవును.
సో మలం తయారవ్వాలంటే దాంట్లో ఫైబర్ అనేది ఉండాలి. ఈ ఫైబర్ ఏం చేస్తుందంటే అండి, మలం ఒక క్వాంటిటీ బల్క్ని పెంచుతుంది, ప్లస్ వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది.
ఫైబర్ అంటే ఓకే అండి.
సో మోషన్కి వెళ్ళేటప్పుడు మల విసర్జనప్పుడు ఫ్రీగా అవుతుంది.
ఫ్రీ అవుతుంది.
సో అది ఒక లూబ్రికెంట్ లాగా అనమాట. ఫైబర్ అనేది ఒక లూబ్రికెంట్, అంటే పీచు పదార్థం అనేది ఒక లూబ్రికెంట్.
ఇవి ఎక్కువగా వెజిటబుల్స్, జామకాయలు, ఫ్రూట్స్.
సో వెజిటబుల్స్, ఫ్రూట్స్ మీరు ఏ ఫ్రూట్ తీసుకున్నా అండి అన్ని ఫ్రూట్స్లోనూ ఒక ఫైబర్ ఇంటేక్ అనేది ఉంటుంది. మీకు కొన్ని ఫ్రూట్స్ స్పెసిఫిక్గా ఫైబర్ ఇంటేక్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ మీకు చెప్తాను, ఎందుకంటే పేషెంట్స్ అడుగుతారు ఏ ఫ్రూట్ తీసుకుంటే బాగుంటుంది, ఎందులో మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
చెప్పండి.
Best example Banana అరటిపండు.
banana. ఓ ఓకే.
సో అరటిపండు అనేది, అరటిపండులో ఉన్న ఫైబర్ ఇంటేక్ చాలా ఎక్కువగా ఉంటుంది, నంబర్ 1.
ఎక్కువగా.
నంబర్ 2 పప్పాయ, బొప్పాస్ పండు.
ఓకే. ఓకే.
సో ఆ బొప్పాస్ పండు చాలా ఎక్కువగా ఉంటుంది. Number 3 mango.
okay.
Okay.
Mango.
So అలా చెప్పుకుంటూ వెళ్తే అన్ని ఫ్రూట్స్లోనూ ఫైబర్ ఉంటుంది, కానీ క్వాంటిటీ జామకాయలో కూడా మీకు ఫైబర్ ఉంటుంది.
అంటే జామకాయ చెప్తారు అది.
సో క్వాంటిటీ అనేది వేరీ అవుతూ ఉంటుంది.
హ్మ్.
సో మ్యాక్సిమం ఫైబర్ చూస్తే మీకు బనానాలో ఉంటుంది, పప్పాయాలో ఉంటుంది. సో అలా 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 మీరు యాపిల్లో కూడా ఉంటుంది మనకు ఫైబర్.
హ్మ్. హ్మ్.
ఓకే, సో అన్ని ఫ్రూట్స్లోనూ ఏదో ఒక క్వాంటిటీ ఫైబర్ అనేది ఉంటుంది.
హ్మ్.
అలాగే వెజిటబుల్స్లో కూడా ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
కానీ దుంపలు, పొటాటోస్, మీరు దుంపలు చూస్తారు కదా, లైక్ కంద, వాటిలో ఫైబర్ తక్కువ ఉంటుంది.
హ్మ్. దుంపలు, కంద. ఓకే.
సో బట్ మీరు గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్, ఆకుకూరలు, తోటకూరని, పాలకూరని, గోంగూరని, సో గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్లో మీకు మ్యాక్సిమం ఫైబర్ ఉంటుంది.
ఓహ్! హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో మిగతా మీరు కూరగాయలు అన్ని రకాల కూరగాయలు అంటే బెండకాయ అయినా వంకాయ అయినా అన్నిట్లోనూ ఒక ఫైబర్ క్వాంటిటీ అనేది ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
సో ఖచ్చితంగా మీకు ఏ వెజిటబుల్ తీసుకున్నా ఏ ఫ్రూట్ తీసుకున్నా మీకు ఖచ్చితంగా ఫైబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
దుంపలు తప్ప.
దుంపల్లో తక్కువ ఉంటుంది, చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది.
ఓకే. తక్కువ. హ్మ్.
సో అందుకనే దుంపలు అనేటి కొన్ని ఇండికేషన్స్లో మనము అవాయిడ్ చేయటం అనేది జరుగుతుంది అన్నమాట.
హ్మ్. ఓకే.
దుంపల్లో మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ పొటాటో అండి.
హ్మ్. హ్మ్.
పొటాటో కంప్లీట్గా క్యాలరీసే ఉంటాయి, కార్బోహైడ్రేట్స్, స్టార్చ్ అనమాట.
హ్మ్. ఓకే.
అందులో ఫైబర్ అనేది చాలా చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. దాని మీద ఉండే తోలులో ఉంటుంది ఫైబర్, లోపల ఏ ఫైబర్ ఉండదు.
హ్మ్. హుహు. ఓకే.
సో అది. సో ప్లస్ మీరు లెగ్యూమ్స్ అంటే మన గింజలు ఉంటాయి కదండి,
హ్మ్. అవును. అంటే పీనట్స్ అని, బీన్స్, బఠానీ.
బీన్స్, బఠానీలు, వాటి మీద ఉండే తొక్కు ఉంటుంది కదండి, అందులో చాలా ఫైబర్ ఉంటుంది మనకి.
ఆ! ఓకే. ఓకే.
సో ఏదైనా సరే అండి, పీచు పదార్థం, వెజిటబుల్, అన్ని రకాల వెజిటబుల్స్, అన్ని రకాల ఫ్రూట్స్లో ఏదో క్వాంటిటీ ఫైబర్ అనేది ఉంటుందండి.
హ్మ్.
కానీ అది మీరు ఎంత తింటున్నారు ఏంటనేది దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
But any vegetable, any vegetable, any fruit ఖచ్చితంగా మనకి ఫైబర్ అనేది ఉంటుంది.
హ్మ్.
అంతవరకు ఎందుకంటే మన రైస్, మన గోధుమ పిండి, మన చపాతీల్లో కూడా ఫైబర్ అనేది ఉంటుంది, కానీ చాలా తక్కువ ఉంటుంది.
ఉంటుంది. హ్మ్.
సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓన్లీ రైస్ తిన్నారనుకోండి, వితౌట్ ఎనీ వెజిటబుల్స్, ఫ్రూట్స్, మీకు ఫైబర్ అనేది వస్తుంది, కానీ చాలా తక్కువగా వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. తక్కువ ఉంటుంది.
అందులో మీరు ఇన్ఫ్యాక్ట్ కందిపప్పులో కూడా ఫైబర్ ఉంటుంది.
హ్మ్.
సో కందిపప్పులో మీకు పైన తక్కువ ఉంటుంది కదండి, సో అందులో కూడా ఫైబర్ ఉంటుంది, కానీ అందులో తక్కువ ఉంటుంది అన్నమాట.
ఉంది కదా! అవును. ఫైబర్ ఎక్కువ ఉంది. హ్మ్.
సో ఖచ్చితంగా మనకి సప్లిమెంట్ అనేది కావాలి.
ఓకే.
ఓన్లీ మీరు రైస్ తింటూ ఉంటే మన రికమెండెడ్ డైలీ అలవెన్స్ అని, రికమెండ్ డైలీ ఇంటేక్, ఆ క్వాంటిటీ అనేది మీరు చేరలేరు అనమాట.
హుహు. హ్మ్.
సో ఖచ్చితంగా యాడెడ్ ఫైబర్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది డైట్.
ఓకే. హ్మ్. ఈరోజు కార్యంపూడి అరుణ్ గారు చక్కటి విషయాలు లివర్ గురించి, అలాగే మన అది గాల్ బ్లాడర్లో ఉన్న రాళ్ళ గురించి, రాళ్ళు రాకుండా ఉండే ఏం చేయాలి, అలాగే పీచు పదార్థాలు ఎక్కువ తీసుకోమని అంటున్నారు, ఎక్సర్సైజ్ చేయమని అడుగుతున్నారు, 2 to 3 litres తీసుకోవాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్, ఎటువంటి పరిస్థితుల్లోనూ రాత్రుళ్ళు బాగా నిద్రపోయి రెస్ట్ తీసుకోవాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్ అంటే ఎటువంటి ఆలోచనలు కానీ అది స్ట్రెస్ లేకుండా ఉండి తొందరగా రాత్రులు నిద్రపోయి తొందరగా లేచి ఎక్సర్సైజ్ కూడా చేయాలండి. ఎక్సర్సైజ్ ఒక 45 నిమిషాలు ఎక్సర్సైజ్ చేసినట్లయితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉందని డాక్టర్ అరుణ్ గారు, ఇది అరుణ్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్, ఇది భానుగుడి సెంటర్, కాకినాడ భానుగుడి సెంటర్లో ఉంది. చాలా ఫేమస్ సెంటరు. ప్రజలందరూ మీరు ఆరోగ్యవంతంగా ఉండాలని, మీరందరూ చక్కగా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మన గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ శ్రీ అరుణ్ గారిని కలుసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.